ఏపీలో నామినేషన్ల జోరు ఊరుగా జరుగుతుంది. అట్లా tdp, ఇట్లా వైసీపీ. కానీ ప్రస్తుతం మన కాడ పంచలింగాల నాగరాజు ఇంతకుముందు ఎంపీటీసీగా పనిచేసి ఇప్పుడు ఎంపీగా స్థానానికి పోటీ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏడు నియోజకవర్గాలు ప్లస్ ఎంపీగా ఈ దాదాపుగా నెలన్నర నుంచి ప్రచారంలో జరుగుతున్నాడు.
అందరిని ఎక్కిపోమును.
కానీ ఈ ప్రచారంలో ఆయనకి ఏవే సమస్యలు వచ్చాయో ఆయన ద్వారా తెలుసుకుందాం. అలా నమస్తే అన్న, ప్రస్తుతం మీరు ఏడు నియోజకవర్గాలు దాదాపుగా నెలన్నర నుంచి తిరుగుతున్నారు. ఏడు నియోజకవర్గాల నుంచి మీ సమస్యలు ఏంటి మెయిన్గా ఎదురొచ్చాయి?
ఈ కర్నూలు జిల్లా కర్నూలు పార్లమెంట్లో ఏడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఏముందంటే మెయిన్గా రైతులు ఒక ఎకరా కూడా సాగునీరు పారి పారించుకోలేక, కనీసం ఇంట్లో మూడు పూట్లకు కూడా భోజనానికి నోచుకోలేక కుటుంబాలు కుటుంబాలే వలస వెళ్ళిపోతున్నాయి. పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు పొలం పెట్టుకొని కూడా తాళాలు వేసుకుని వలస వెళ్ళిపోతున్నాయి పక్క జిల్లాలకు. వలసలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. వర్షాభావ పరిస్థితుల వలన ఆ పొలాలు నీళ్ళు నీటి నీటి ఎద్దడితో ఎదుర్కొని చాలా తీవ్ర ఇబ్బందులు ఉన్న రైతాంగం కాబట్టి వలసలు అనేటివి చాలా అతి తీవ్రమైన సమస్య. దాంతోపాటు పారిశ్రామికంగా లేక ఈ జిల్లా అంతా వెనుకబడి విద్యార్థులంతా వాళ్ళకంతా ఉపాధి లేక ఆ తల్లిదండ్రులతో పాటు పొట్ట చేత పట్టుకొని వేరే జిల్లాలకు పోయి వలస వెళ్ళిపోతారు. అంటే విద్యార్థులు వెళ్ళిపోతారు, అట్ the same time తల్లిదండ్రులు వాళ్ళ పొలాలు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కాబట్టి వలసల నివారణ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
ప్రధానంగా మనకి ఏడు నియోజకవర్గాల నుంచి మెయిన్గా తాగునీరుకు సమస్య పెద్ద సమస్యగా మారింది. బిందెలు తీసుకుపోవడం, కిలోమీటర్లకు తీసుకుపోయి నడచడం జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో మీ గవర్నమెంట్ చంద్రబాబు గారు తడకనపల్లి నుంచి ఒక పైప్ లైన్ టెండర్ వేశారు. కానీ అది ఈ రోజు వరకు కూడా ఏం కాలేదు. ఇప్పుడు నెక్స్ట్ మీ ప్రభుత్వం ఏం చేస్తుంది?
టెండర్ వేసిన మాట వాస్తవం, అది చేయాల్సిన బాధ్యత ఎవరు? తర్వాత కాలక్రమేణా ఈ గవర్నమెంట్లో ఈ పని చేసిపోతే నెక్స్ట్ గవర్నమెంట్ దాన్ని ముందు నడిపేయాల. అది చేయలే వీళ్ళు, ఆ ఉన్న ఫలాన్ని ఆపేశారు. ఈయన రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అనుకుంటా పోయి ఉన్న ఉన్నట్టు ఉన్న ఫలాన్ని ఆపేసి కొత్త జీవోలు చేసినాడు. వేదావతి ప్రాజెక్టు కూడా అంతే, పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే చంద్రబాబు నాయుడు వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఈయన రివర్స్ టెండరింగ్ అని చేసి దాన్ని ఎనిమిది టీఎంసీలు మూడు టీఎంసీలకు తగ్గించి ఉన్న ఫలాన్ని డ్యామ్ను ఆపేశాడు. ఎక్కడ ఆయన అన్ని రివర్స్ టెండరింగే, మీకు అందరికీ తెలిసినదే. పోలవరం కాంచి మొదలుపెట్టినాడు రివర్స్ అని, లాస్ట్ గాడికి మన తడగనపాలకు వచ్చింది రివర్స్. కాబట్టి అంతా రివర్స్ టెండరింగ్ పరిపాలనలో భాగంగా ఆయన అంతా చేయడానికి చేతగాక, పరిపాలన మీద అవగాహన లేక, ఏ పనులు చేయలేక ఆయన అన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి ఇరిగేషన్ మీద పూర్తి నిర్లక్ష్యం చేసి త్రాగునీటి సమస్యలు కూడా ఇప్పుడు కర్నూలు పట్టణం ఎదుర్కొంటుంది. ఇంకా ఫిబ్రవరిలోనే మన సుంకేశ్వర డ్యామ్ ఎండిపోయింది. కాబట్టి ఆయన అన్ని రకాల ఫెయిల్యూర్, త్రాగునీటి పరంగా ఏం చేయలేకపోయాడు. త్రాగునీటికి చేయలేనివాడు రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేదని చెప్పని చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క దాహాన్ని తీర్చలేని మనిషి ఇంకా ఏ దానికి పరిపాలనకు అనర్హుడు అని చెప్పగలుగుతున్నా.
ఇప్పుడు ఉమ్మడి జిల్లా అయినా కర్నూలు జిల్లాకి ఒక మొండి చేయి తప్ప వేరే ప్రాంతం మనకి ఏం చెప్పదగ్గ, ఎవరైనా టూరిస్టులు వచ్చినా కూడా ఏం చెప్పలేని ప్లేస్లో ఒక కొండారెడ్డి బుర్జి తప్ప ఏమీ లేదు. అలాంటి మీరు కొత్త పథకాలు ఏమైనా కర్నూలుకి వచ్చి డివిజన్ ఏర్పాటు చేసేది ఏమన్నా డెవలప్ ఉందా?
ఇప్పుడు మేము చెప్పాం, మేమేం చెప్పాం, మా చంద్రబాబు గారు మన ఆలూరు సభకు వచ్చారు. మన ఎలక్షన్లో భాగంగా ప్రచారంలో భాగంగా ఆలూరుకి వచ్చారు. ఆలూరుకి వచ్చాయని ఒకటి రెండే మాటలు చెప్పారు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టండి మీరంతా, ఈ కర్నూలును ఏ విధంగా పారిశ్రామికంగా మేము చెప్పాం, మేము కూడా అడిగాం, మీరు మీడియా విజువల్స్ కూడా చూసుకోండి సార్, పరిశ్రమలు అంటూ వస్తే మా కర్నూలు జిల్లాకు ఒక అనంతపురం కియా పరిశ్రమ ఎట్లుందో, ఒక కియా పరిశ్రమ పెట్టడం వల్ల అనుబంధంగా ఎన్నో పరిశ్రమలు వస్తాయి, అటువంటి పరిశ్రమలు ఇవ్వండి సార్ అని మేము వేదిక సాక్షిగా అడిగాం. సార్ కూడా సానుకూలతో వ్యక్తం చేశారు. అంతేకాక ఇరిగేషన్ పరంగా వేదవతి ప్రాజెక్టు, గుండ్రేవుల ప్రాజెక్టు వస్తేనే ఖచ్చితంగా చేయాలని చెప్పి సార్ సంకల్పించారు. మిషన్ రాయలసీమ అనే స్కీమ్ తీసుకున్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ కంకణబద్దులైనారు. మిషన్ రాయలసీమలో భాగంగా ప్రతి ఇంటికి జలజీవన్ కింద కుళాయి ఇస్తా అన్నారు. ఏది ఏమైనా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్. అదేకాక ఈ ప్రాజెక్టులు కట్టి ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తామని చెప్పేసి ఘంటాపదంగా చెప్పారు. కాబట్టి అవే కాక సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. మళ్ళా ప్రస్తుతానికి ఎమర్జెన్సీగా ఇంజక్షన్ మాదిరిగా సంక్షేమం విషయంలో సూపర్ సిక్స్ ఉంది, సంక్షేమం అంతా సంక్షేమం ఎట్లా ఉంది, అభివృద్ధి ఎట్లా చేస్తాను రెండు చెప్పారు మాకు. కాబట్టి అందరికీ సుపరిచితమైన విషయం ఇది.
మొన్న రాయి, ఇంతకుముందు కోడికత్తి, తర్వాత చెప్పులు విసేసారని చెప్పి అధికార పార్టీ వాళ్ళు tdp వాళ్ళే ఇది చేపించారని చెప్పి కోడెక్కుస్తున్నారు. దాని నుంచి మీ స్పందన?
అన్నా నువ్వు ఏం చెప్తావు అన్నా, నువ్వు ఇంతకు గులగరాయితో కొట్టినారంటే కరెంట్ ఆర్పేసినారు. మళ్ళీ వెంటనే రాయి వేస్తారు, రాయి వేసినారట. ఆ రోజు గులగరాయి వేస్తేనే వెంటనే కరెంట్ ఆరిపోయిందంట. మళ్ళీ ఇట్లా కరెంట్ వస్తేనే ఇట్లా తీసినారట. అప్పుడు ప్లకార్డులు తీసుకుంటే బయటకు వచ్చిందామని అంట. ప్లకార్డులు అంత రెడీ ఉంటాయా? ప్లకార్డులు అంత రెడీ ఉంటాయా కార్లా? అన్నను కొట్టినారు ధర్నా చేయాలని. ఏం చెప్తావు సార్ నాయన, నీకు మొక్కుతా తండ్రి. ఆయన అట్ట చేసే కోడికత్తనే వాళ్ళ చిన్నాయన చంపి అప్పుడు గెలిచే, మళ్ళీ ఎందుకు మళ్ళీ గులగరాయి కథ చెప్తావు? జనాలు నవ్వుకుంటున్నారు అంతటా, అంతా నవ్వుకుంటున్నారు. ఇంకా అటు ప్రశ్నలు వేసి జనాల్ని మభ్య పెట్టకండి మీరు. మీకు కూడా నవ్వు వస్తుంది, మీకు కూడా నవ్వు వస్తుంది. కొట్టేదల్లా జనాలు గులగరాయి అనగే వచ్చి పడింది అది కరెక్ట్. మళ్ళీ అది ఏందో అది కాబట్టి అది కాదు. ఇవన్నీ ప్రజలు మభ్యపెట్టే మాటలు వదిలేసేయండి.
ప్రధానంగా మీ గెలుపుకి నాందిగా ఈ ఏడు నియోజకవర్గాలకి ఎంపీగా మీకు ఎలా ఇది నాంది?
ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో రైతులు, అన్ని వర్గాల ఉద్యోగస్తులు అయితేనే ప్రతి రంగం వాళ్ళు కష్టం ఉన్నారు. వీళ్ళంతా సైలెంట్ ఓటింగ్ సిద్ధపడినారు. ఈయన యొక్క మోనోపోలి సిద్ధాంతాలు కదా అవి, నియంత. ఈ నియంతలకు మాట్లాడరు ఎవరు వచ్చి ఇట్లా సైలెంట్గా చేసే టైంలో చేస్తారు అంతే. నియంత పరిపాలన ఎట్లుంటుందో మీకు తెలుసు కదా. కాబట్టి మోనోపోలి సిద్ధాంతాలను భరించలేకున్నారు. ఈయన వస్తే మళ్ళీ రాష్ట్రం ఏమైపోతుందని తెలిసి అందరూ ఆల్రెడీ ఓటర్స్ అంతా రెడీ అయినారు. ఇరవై రోజులు ఓపిక పట్టండి, మళ్ళీ వచ్చి ఇదే ప్రెస్ మీట్ మాట్లాడతా.
ఎంపీ పంచలింగాల నాగరాజు వాళ్ళ గెలుపు నాందిగా ఏడు నియోజకవర్గాల నుంచి తప్పకుండా గెలిచి చూపిస్తామని చెప్పి ఎంపీగా అత్యధిక భారీ మెజార్టీతో చేపిస్తామని చెప్పి ఆయన మాటల్లో చెప్పారు. కర్నూలు నుంచి నాగరాజ్, కెమెరామ్యాన్ మీ Kumar, Hit T V, Kurnool.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.